9 రోజులు చేసేవాళ్ళు ఉన్నారు, ఒక్కసారైనా చేసేవాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అది ఎవరి ఇష్టం, ఎవరి స్తోమత, సమయం కూడా ఇది కూడా. అలా చేసి మళ్ళా రెండో రోజుకు వచ్చేవరకు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి, స్వర్ణ కవచంతో అమ్మవారు దర్శనమిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈరోజు ప్రతి ఆలయంలోనూ అమ్మవారికి బంగారు చీరను తయారు చేయించేశారు.
ఉమ్.
అందరూ చందాలు వేసుకొని ఆ చీరని ఈరోజు ధరింపచేసి అమ్మవారిని అలంకరణ చేసి చేస్తారు.
ఉమ్.
మనం కూడా ఇంట్లో ఉన్న అమ్మవారిని స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అనుకోవాలి.
ఉమ్.
అనుకొని ఆ రోజు
స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి.
దుర్గాదేవి అదే అష్టోత్తరం చదవటం.
ఉమ్.
మీరు పాయసం చేస్తారా, లేకపోతే పూర్ణాలు చేస్తారా, కొబ్బరి అన్నం చేస్తారా, నువ్వుల పులిహోర చేస్తారా, చింతపండు, ఎన్నో ఒక 100 రకాల పండగ.
ఉమ్.
ఈ 9 రోజుల్లో సోషల్ మీడియా ఓపెన్ చేస్తే వచ్చేదే ప్రసాదాలు వస్తాయి.
ఉమ్.
అలా ఏది పెట్టినా అమ్మవారికి భక్తితో చేయండి. ఇంకోటి, ప్రసాదం తయారు చేసేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయండి.
ఉమ్.
ఏంటిది ఆ నియమాలు అంటే మౌనంగా చేయాలి. మనం ఈ మధ్యకాలంలో తిట్టుతూ కాదు, అసలు మాట్లాడకూడదండి.
వాళ్ళని తిడుతూ వీళ్ళని తిడుతూ ఐదు
ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్తున్నా, తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు వేసి తయారు చేశారంటేనే ఇంత ఇది చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ప్రసాదం తయారు చేసేటప్పుడు కూడా చేసేవాళ్ళు మౌనంతో ఎందుకు చేయాలి అంటే, మాట్లాడేటప్పుడు మనకు తెలియదండి, తుంపర్లు పడతాయి.
ఉమ్. అది రీజన్, సైంటిఫిక్ రీజన్ ఉంది. ఉమ్.
తుంపర్లు పడ్డప్పుడు అది ఎంగిలి దోషాన్ని తెస్తుంది. మామూలుగా స్పిరిచువల్గా వెళ్తే, సైన్స్ పరంగా వెళితే అనారోగ్యం, ఇప్పుడు చేసే వాళ్ళకున్న అనారోగ్య సమస్యలు అందరికీ వస్తాయి.
ఉమ్. వాళ్ళకి వస్తుంది. ఉమ్.
అందుకని రోజూ చేసే వంట కూడా మహిళలు మౌనంగా మాట్లాడకుండా మౌనంగా చేస్తే అది ప్రసాదం అవుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది ఇక్కడ నియమం.
ఉమ్. అదే. ఉమ్. ఉమ్.
మనం ఈ ఇంట్లో ఈ నవరాత్రులే కాదు, ప్రతిరోజు ఏ పండగ వచ్చినా కూడా అలానే చేయాలి.
ఉమ్.
ఈ నియమాలన్నీ పాటించాలి. కొంతమంది ఏం చేస్తారు, పూజ దగ్గర కూర్చున్నా కూడా మాట్లాడుతూ ఉంటారు పనోళ్ళతో వాళ్ళతో, ఇది అదే కాదు.
ఉమ్. మాట్లాడకూడదు.
అన్నీ సిద్ధం చేసుకొని కూర్చోండి, లేకపోతే ఇంట్లో వాళ్ళందరూ బయటకు వెళ్ళాక కూర్చోండి, నష్టమేం లేదు.
ఉమ్.
అప్పుడే చేయండి, మనసు లగ్నం పెట్టి లేవకుండా. ఈ రోజు అమ్మవారి యొక్క అష్టోత్తరం చదవాలి, ప్రసాదం, కొబ్బరికాయ మనం చెప్పాము, ఇంకేదన్నా ఏమేమి చదవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం అష్టోత్తరం ఒకటే చెప్తూ ఉన్నాం, ఇంకా చదివేవి చాలా చేయొచ్చండి.
అవునండి.
అయితే ఇక్కడ ఇంకోటి, నిత్య పూజ చేస్తారు కదండి కొంతమంది, రోజు లలితా సహస్రనామాలు చదివే వాళ్ళు ఉంటారు, శ్రీ సూక్తం, అవి చేసి ఇవి కూడా చేయాలి.
అవును. అదే.
అవి మానేయటానికి లేదు, సమయం ఉండదు అనుకోకూడదు, సమయాన్ని కల్పించుకోవాలి.
ఉమ్. కల్పించుకోవాలి. ఉమ్.
9 రోజులే కదా మనం చేసేది. 24 గంటలు భగవంతుడు మనకిస్తే ఒక 2 గంటలు భగవంతుడికి మనము ఇవ్వలేని పరిస్థితులకు వచ్చాం.
ఉమ్. ఉమ్.
అది అలా చేయకూడదు. ప్రతి ఘడియ కూడా భగవంతుడికి సమర్పణ భావంతో మనం ఉండాలి. అయితే ఏం చదవాలి అంటే దేవి భాగవతం చదవచ్చు ఎప్పుడు మొదటి రోజు నుంచి.
ఉమ్.
అలాగే దేవి భాగవతం, దుర్గా సప్తశతి, ఇవన్నీ కూడా రోజు చదవచ్చు. అంటే దేవి భాగవతం రోజుకి ఎన్ని పేజీలు అన్న వల్ల సందేహం వస్తుంది. అలా ఏం లేదు, ఒక 10 పేజీలు పెట్టుకోండి. రోజుకు ఒక 10 పేజీలు పెట్టుకొని ఇంకా అయిపోయే వరకు చదవండి. దసరాలోపు ఈ విజయదశమి లోపు అయిపోవాలన్న నియమం ఏం లేదు. మొదలు పెట్టండి. ఎక్కడో చోట నాంది కావాలి కదా.
అవును.
మరి ఆ దేవి భాగవతం చదవటానికి నియమాలు ఉన్నాయా? ఉన్నాయి. దేవి భాగవతం పూజా మందిరంలో పెట్టాలి. అమ్మవారికి చెప్పాలి, ఈ ఏ ఆటంకము లేకుండా నేను ఈ పారాయణం చేయాలి తల్లి, నీ అనుమతి కావాలని అనుమతి తీసుకొని గురు ప్రార్థన, ఫస్ట్ గణేష ప్రార్థన, గురు ప్రార్థన, రోజు చెప్పే కొన్ని శ్లోకాలు, ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత దేవి భాగవతాన్ని మనము ఏ పుస్తకమైనా అండి, ఏదైనా స్పిరిచువలే కాదు, ఏ పుస్తకం చదివినా కూడా ముందుగా పుస్తకానికి నమస్కారం చేసి మనం తెరవాలి. తెరిచి మొదటి అధ్యాయం ఓ 10 పేజీలు ఉందనుకోండి, ఆ అధ్యాయాన్ని పూర్తి చేసేయండి. సకల పురాణాల సారం మొత్తం దేవి భాగవతంలో ఉంటుందండి. అదొక్కటి చదివితే చాలు, పురాణాల సంగ్రహం మొత్తం వచ్చేస్తుంది.
మొత్తం దాంట్లో
రామాయణం ఉంటుంది, భారతం ఉంటుంది, భాగవతం ఉంటుంది, అమ్మవారి యొక్క అవతారక విశేషాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. చదవాలి. చదివితే చాలా చాలా మంచిదండి. మూక పంచశతి ఇలాంటివి అమ్మవారికి సంబంధించినవి చాలా ఉన్నాయి. ఏదో ఒకటి మీకు ఇష్టమైంది, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు ఎన్నుకొని చదవాలి. అలా ఈరోజు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి, ఇది మనం అమ్మవారికి ఆ అలంకరణ చేసి చేసుకునే అలంకరణ ఈరోజు. అంటే ఆ అమ్మవారు ఎవరిని సంహరించలేదంటే ఆ కథనం ఎక్కడా మనకు కనిపించదు. అలా
ప్రత్యేకమైన కథ ఉందా అమ్మా?
లేదు, లేదు. కాబట్టి మనము స్వర్ణ కవచంతో అమ్మవారిని అలంకరించుకుని ఆరాధించుకుంటాం ఈరోజు దుర్గాదేవి.
స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి. అవును.